మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లరా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే ఈ మాటలు తీసుకొని మీ ఎద్దుకు వచ్చి ఉన్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటల చేత ఈరోజు మన హృదయాలు వెలిగించబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఊపిరిని జీవాన్నిచ్చిన దేవుడికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు తెలియచేసుకుంటూ ఈరోజు దేవుడు వాగ్దానపూర్వకంగా ఏ మాటల చేత మన హృదయాలు వెలిగించాలనుకున్నాడో ఆ మాటలను ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే దేవుని పిల్లరా, హబక్కూకు గ్రంథము 2వ అధ్యాయం 20 వచనంలో రాయబడిన మాట మనం ధ్యానం చేసుకోగలిగితే, అయితే యెహోవా తన పరిశుద్ధ ఆలయంలో ఉన్నాడు అన్నాడు. అంటే జీవము కలిగిన యెహోవా అంట తన పరిశుద్ధ ఆలయంలో ఉన్నాడు అని చెప్తున్నాడు దేవుని పిల్లారా. ఏంటి ఆలయం అంటే దేవుని పిల్లారా ఒకే మాట చెప్తున్నాడు, దేవుడని యెహోవా తన పరిశుద్ధ ఆలయంలో ఉన్నాడు అని పాత నిబంధనలో మనకి మాట చెప్తున్నాడంటే, ఒకటి మనల్ని ఆయన ఆలయంగా మార్చుకున్నాడు. రెండోది ఏంటంటే ఆయన పిల్లలందరూ సమకూర్చొని కూర్చొని ఆరాధించే స్థలాన్ని ఆయన ఆరాధనగా మార్చుకున్నాడు. అంటే ఒకటి మన శరీరములో అనే ఆలయంలో దేవుడు నివసిస్తాడు, ఏంటి ఇది పరిశుద్ధంగా ఉంటే. రెండోది ఏంటంటే వాక్యానుసారంగా దేవాలయం పరిశుద్ధంగా ఉంటే దేవాలయంలో కూడా దేవుడు నివసిస్తాడు. కనుక ఇదిగో ఈ ఆలయాన్ని పరిశుద్ధంగా మార్చి నీలో దేవుడు నివసించేలాగా నువ్వు చేసుకొని నీవు దేవుడి చేత నింపబడిన దానివై నువ్వు ఆలయంలోకి వెళ్ళి దేవుడిని ఆరాధించినప్పుడు ఆ పరిశుద్ధ ఆలయం కూడా ఒక పవిత్రమైన స్థలంగా మారిపోతుంది. దేవుని పిల్లరా, ఎంతమంది అయితే మేము ఆ దేవునికి ఆలయములుగా మారక చీకటి సంబంధులుగా ఉండి దేవుని తోచేసి ఇదిగో దయ్యానికి ఆలయముగా మార్చారో అట్టి వారందరూ కూడా దేవుడు వాళ్ళ హృదయాల్లో వాళ్ళలో నివసించే ఆలయాలుగా భూమి మీద ఉన్న పిల్లలందరూ మారిపోయినట్లు మనం ప్రార్థించిద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, యెహోవా తన పరిశుద్ధ ఆలయంలో ఉంటాడని నా తండ్రి ఇదిగో మాకు తెలియచేస్తున్నావు నాయనా. అవును నాయనా, మా శరీరం అనే ఆలయంలో నువ్వు నివసిస్తావు తండ్రి. భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా నువ్విచ్చిన ఈ శరీరాన్ని నీకు ఆలయముగా మార్చి మేమందరం కూడా ప్రభు సన్నిధానములోకి వెళ్ళి నిన్ను ఆరాధించి మహింపరిచే బిడ్డలుగా మారిపోనట్టు భూమి మీద నీ పిల్లలందరూ మార్పు నందునట్లు సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసి పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.